హాయ్ అండి, అందరికీ నమస్తే. Naaprayanam9 channel స్వాగతం అండి. ఈరోజు Naaprayanam9లో భాగంగా మనం నగరం గరాజీలు తయారయ్యే ప్రాంతానికి వచ్చామండి. ఇక్కడ nagaram garajilu ఫేమస్ అయినటువంటి ఈ వంటకాన్ని ఇక్కడ పరిచయం చేసినటువంటి అక్బర్ అలీ గారు షాప్ దగ్గర మనం ఉన్నాం. దీని ఏంటంటే మనం చూడబోతున్నాం. ఇది ఎలా తయారు చేస్తారు, ఏంటి, ఇది ఎంతలో విశేషాలు తెలుసు, ఎక్కడి వరకు వెళ్తాయి, వీటి ఏ క్వాంటిటీతో తయారు చేస్తారు, ఎవరెవరు వాడొచ్చు, ఏంటి మొత్తం దీనికి సంబంధించిన ఈ డీటెయిల్స్ అన్ని కూడా మనం అక్బర్ అలీ గారిని అడిగి తెలుసుకుందామండి.
బియ్యం పిండి బెల్లంతో చేస్తారు ఇవి. అదే 10 పీసులు 100 రూపాయలు, బాక్స్ అయితే 120. అవి లూజ్ ఉన్నాయి. ఆ 10 పీసులు ఉంటాయి పెద్దవి పంచదార.
బాక్స్ ఇవ్వండి.
8 పీసులు ఉంటాయి 100 రూపాయలు అండి.
బాక్స్ ఇచ్చేయండి.
బాక్స్ ఇమ్మంటారా? 120 అండి బాక్స్.
పూతరేకులు ఎంత?
పూతరేకులు 100 రూపాయలు అండి, 10 ఉంటాయి. డ్రై ఫ్రూట్స్ బెల్లం.
పూతరేకులు
అదొకటి ఇదొకటి ఇవ్వనా? అదొకటి ఇదొకటి ఇవ్వనా?
పూతరేకులు
ఫేమస్ ఐటమ్ అండి, ఈ ఊరు ఫేమస్ ఐటమ్. ఇంకేం కావాలి సార్? పూతరేకులు వద్దా? ఈ రోటీ, తందూరి రోటీ,
పూతరేకులు
పూతరేకులు అది
2.5.
220, 220, 240 కాదు. ఇంకేం కాదు, అంతేనా? 240, 220.
220, 220 2 ఓకే.
ఓకే సార్, చూడండి టేస్ట్ చూడండి ఎలా ఉందో, చాలా బాగుంటుంది.
Thank you అండి.
ఓకే నమస్తే. ఓకే నమస్తే సార్, నా పేరు అక్బర్ అలీ అండి.
నమస్తే అండి, మీ పేరు?
నా మొబైల్ నెంబర్ వచ్చి 9581729552 సార్.
అది ఈ పిచ్చిగుళ్ళు ఈ నగరంలో దొరుకుతాయి, బయట ఎక్కడ దొరుకుతాయి?
ఈ పిచ్చుగుళ్ళు స్టార్టింగ్ అయితే ఇక్కడ ఐటమే. ఇక్కడ ఐటమ్ అంటే బర్మా ఐటమ్ ఇది. ఒకప్పుడు మా తాత ముత్తాతల వాళ్ళు ఈ ఊరు నుంచి బర్మా వెళ్ళారు. బర్మా ఏదో పొట్ట కోసం వెళ్ళారు అన్నమాట. అప్పుడు అక్కడ నేర్చుకుని వచ్చిన విద్య ఇది. ఈ పిచ్చిగుళ్ళు ఒకటి, ఈ గర్రాజీలు ఒకటి, గర్రాజీలు అంటారు, పిచ్చిగుళ్ళు అంటారు, దాన్ని నాన్ రొట్టెలు అంటారు, కాస్తాలు అంటారు. అవి 3 ఐటమ్స్ కూడా బర్మా నుంచి వచ్చిన ఐటమ్స్ అండి. ఇది బర్మా నుంచి వచ్చాక ఈ మా ముస్లిమ్స్ మ్యారేజ్ కి బారాత్ లాగా షాదీకి పెళ్లికి ఇస్తారన్నమాట. పెళ్లికి ఇచ్చే ఐటమ్స్ ఇది. అయితే మేము ఒకసారి ఏం ఆలోచించామంటే రోడ్డు మీద పెట్టి బిజినెస్ చేస్తే ఎట్లా ఉంటది ఇది గర్రాజీలు అనేది అని చెప్పి మేము ఒకసారి అనుకున్నాం, అనుకుని పెట్టాం అన్నమాట. అప్పుడు బ్రిడ్జి కూడా లేదు, 25 ఇయర్స్ బ్యాక్ అన్నమాట. పెట్టి అప్పటి నుంచి స్టార్ట్ చేసామండి ఇది. అప్పుడైతే స్లోగా ఉండేది, దీని గురించి తెలియదు ఎవరికి. గరాజీ అంటే ఏంటి, గరాజీ అంటే అని చెప్పి కస్టమర్లు అడిగేవారు. అలాగే ఒక కస్టమర్ వచ్చి గరాజీ అంటే ఏంటి అని అడిగితే దీన్ని పిచ్చి గుళ్ళు కూడా అంటాయని చెప్పి, ఇక పిచ్చుక అల్లిన గూడి ఉంటది కదా ఆ టైప్ లో ఉంటది అని చెప్పి ఇది పిచ్చుకి గూడి అని కూడా నేనే పేరు పెట్టానండి దీన్ని. ఇప్పుడు ఫేమస్ అయిపోయింది ఇది. ఇప్పుడు అప్పుడైతే నాది మా బ్రదర్స్ 2-3 షాపులు ఉండేవి. ఇప్పుడైతే 70 షాపులు ఉన్నాయండి. చివరి నుంచి ఆ చివరి దాకా 70 షాపులు ఉన్నాయి. అందరికీ ప్రతి ఒక్కరికి వ్యాపారం అవుతుంది దేవుడి దయ వల్ల. అయితే నా దగ్గర ఇంకా అలాగా మా బ్రదర్కి నేర్పాను. మా బ్రదర్ దగ్గర నుంచి ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు అలాగా హిందువులు ముస్లిమ్స్ ఈ ఐటమ్స్ అందరు తయారు చేయడం స్టార్ట్ చేశారు. నగరంకి ఊరు ప్రసిద్ధిగాంచిన ఐటమ్ అయిపోయింది ఇది. ఇప్పుడు ఎక్కడెక్కడి నుంచి వస్తారు నా కోసం వెతుక్కుని, హైదరాబాదు, విశాఖపట్నం, అన్ని చుట్టుపక్కల ఊర్లు అన్ని నుంచి వస్తూ ఉంటారు. ఆ యూట్యూబ్ ఛానల్ చూసుకొని నా దగ్గరికి వస్తూ ఉంటారు. నా దగ్గర ప్రత్యేకత ఏంటంటే బెల్లం. ఇప్పుడు ముందు పంచదార చేసేవాడిని, ఇప్పుడు ప్రత్యేకత బెల్లం అన్నమాట. బెల్లంది ఎవరు చేయరు, నేనే చేస్తాను. ఓన్లీ పంచదారే చేస్తాను. పంచదార పిండి తెల్లగా ఉంటదండి, బెల్లంది ఆ రంగులో ఉంటది. బెల్లం పిచ్చుగుళ్ళు అంటే ప్రతి ఒక్కరు తినే ఐటమ్ ఇది. ఇప్పుడు షాపులు ఎక్కువ అయిపోయి నేనేం చేశానంటే బెల్లంది ట్రై చేసి దాన్ని సెట్ చేశాను. ఇప్పుడు బెల్లంది ఫేమస్ అయిపోయింది. నాకు ఖాళీ ఉండదు, ఏ ఒకటి ఆర్డర్లు వస్తూ ఉంటాయి, పంపుతూ ఉంటాను. హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నం ఎవరుగా పంపుతానండి. మిగతా ఊళ్ళు అంటే కష్టం అవుతుంది, కానీ హైటెక్ బస్సు తిరిగే ఏరియా ఇక్కడ నుంచి హైదరాబాద్, విజయవాడ అన్ని ఊర్లు పంపిస్తామండి. విశాఖపట్నం కూడా పంపిస్తూ ఉంటాం.
ఈ మరమరాలు లడ్డు కూడా మీరే తయారు చేస్తారా?
ఈ మొరమరాలు ఉండలు మేము చేయమండి, బయట నుంచి వస్తాయి ఉన్న ఐటమ్స్. ఈ రస్కు, ఈ nanrotlu, ఈ రెండు ఐటమ్ ఈ ఊరు తయారవుతాయి. మా బ్రదర్ వాళ్ళు చేస్తారు. ఈ కాస్తాలు అనేసి, అవి nanrotlu అనేసి. మిగతా ఐటమ్స్ ఆల్మోస్ట్ అంతా బయట నుంచి వచ్చే ఐటమే. ఒకటేమో పూతరేకులు ఆత్రేయపురం నుంచి వస్తాయి, ఈ గులాబ్ పూలు అమలాపురం నుంచి వస్తాయి, మరమరాలు ఏమో వేరే ఊరు నుంచి వస్తాయి, అలాగా వస్తాయి అన్నమాట. ఈ ఐటమే ఫేమస్ అండి ఈ ఊర్లో.
ఈ ఐటమ్ మీకు తయారీ ఎలా ఉంది?
ఇది తయారు చేయాలంటే ఏం చేయాలంటే తడి బియ్యం దంచాలండి. ఒక నైట్కి నానబెట్టేయాలి బియ్యం. నైట్కి నానబెట్టేసి బియ్యం తెల్లరగట్ల లేసి మేము దంచుతామండి. దంచి సన్నంగా క్లాత్ మీద జల్లిస్తాం పిండి. ఆ పిండి అయితే పనిచేస్తుందండి. 3 కేజీలు, 6 కేజీలు పిండి అయితే 3 కేజీలు బెల్లం వేస్తాం. అదే పంచదార అయితే 3.5 కేజీలు పంచదార వేస్తాం. అలా అన్నమాట సార్ ఇది ఈ ఐటమ్ని. కానీ ఇది పాకం కరెక్ట్గా పట్టుకోవాలి. ఇది పాకం పట్టే విధానం బట్టే గరాజీ వస్తుందండి, లేదంటే జంతికల్లా తయారవుతుంది సార్. మీరైనా చేసుకోవచ్చు ఇంట్లో కావాలంటే.
ఎవరైనా చేసుకునే ఐటమ్ ఇది. చిన్న పిల్లల కాడ నుంచి ఎవరైనా తినొచ్చు. ఇది మేము అమ్మే ఐటమ్ ఏంటంటే పామాయిల్తో చేస్తామండి. స్పెషల్ గా ఆర్డర్ ఇస్తే ఎవరైనా మేము సన్ఫ్లవర్ నూనె, నెయ్యి రెండు మిక్స్ చేసి చేస్తాం. అదైతే ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి, చిన్న పిల్లలు కూడా తినొచ్చు, ఏ ప్రాబ్లం ఉండదండి. ఈ ఐటమ్ అయితే కొద్దిగా ఆలోచించి తినాలండి, ఎందుకంటే పామాయిల్తో చేసే ఐటమ్ కదా, దాని గురించి ఇది చిన్నపిల్లలు అంత ఇదిగా తినకూడదు. అదే మేము సన్ఫ్లవర్ స్పెషల్ గా చేస్తాం. చిన్న పిల్లలు కావాలంటే చెప్తే ఎక్కువగా రోజులు ఉంటే ఓ 50 పీసులు మినిమం మేము స్పెషల్ గా చేసిస్తామండి. పీస్ వచ్చి 20 రూపీస్ పడుతుంది అండి అది. ఇదైతే 10 రూపీస్ అండి పీసు. ఈ పీస్ అయితే ఇది ఓన్లీ పామాయిల్తో చేస్తాం. పిండి అదేనండి, ఇక్కడ మెటీరియల్స్ పామాయిల్ ఇది మారుతుందండి, అంతే తేడా. ఎవరైనా ఆర్డర్ ఇస్తే అది ఏం చేస్తామంటే మేము వెంబడి తీసుకొచ్చి సన్ఫ్లవర్ నూనె స్పెషల్గా వాళ్ళ కోసం తయారు చేసిస్తాం. ఈ మేము ఇది వాడే నూనె, ఇది వాడే నూనె అంటే కనీసం 4 రోజులు 5 రోజులకి పారేస్తూ ఉంటాం, మారుస్తూ ఉంటాం ఈ నూనె. ఆ నూనె అలా కాదు, డైరెక్ట్ గా తీసుకొచ్చి మేము అదే నూనెతో చేసి మీకు ఇస్తాం అన్నమాట. ఇది స్పెషల్ అంటారు, దాని గురించి స్పెషల్. దానికని సన్ఫ్లవర్ నూనె నెయ్యి వాడతామండి స్పెషల్ గా చెప్తే ఎవరైనా.
విన్నారు కదండి, ఆయన nagaram garajilu కోసం ఎంత బాగా చెప్పారు.
ఇప్పుడు ఉన్న రేట్ అయితే స్పెషల్ గరాజీ 20 రూపాయలు, మామూలు గరాజీ 10 రూపాయలు అండి.
ఆయన పేరు అక్బర్ అలీ అంట.
అది సార్.
ఆయన చిన్నప్పటి నుంచి ఇది కూడా ఆయన ఈ వంటకం చేస్తున్నాము, ఇది మా నగరానికి స్పెషల్, ఇది మా తల్లిదండ్రులు మా తాత ముత్తాతలు ఇక్కడికి బర్మా నుంచి పరిచయం చేశారని మనకి చాలా క్షుణ్ణంగా చెప్పారు. ఒకవేళ మనకి ఈ ఆర్డర్ కానీ కావాల్సి వచ్చినా లేకపోతే ఈ ఐటెం తినాలనుకునే వారు ఏం చేయాలంటే మనకి ఇలాగా 216లో ఉంటుందండి. ఇది హైవే నెంబర్ 216. ఇది వచ్చి మనకు నగరం అండి. అంటే అమలాపురం నుంచి వచ్చే వాళ్ళు ఈ పాశర్లపూడి బ్రిడ్జి దాటగానే హైవే దగ్గరికి, హైవే క్లోజింగ్కి వచ్చి ఒక 3 కిలోమీటర్స్ వస్తే మన ఇదేంటది నగరం అనే ఒక ఊరు ఉంటుంది. ఆ ఊర్లో ఇది ఫేమస్గా దొరుకుతుంది. ఇటు నుంచి వచ్చే వరకు అయితే పాలకొల్లు నుంచి వచ్చే వరకు సింగిల్ బ్రిడ్జి దాటి సుమారు ఒక 20 కిలోమీటర్స్ జర్నీ చేయాలండి నగరం ఊరు చేరుకోవాలంటే. అక్కడికి వచ్చి ఇవి ఆర్డర్ ఇచ్చుకోవచ్చు. ఇక్కడ ఇంకా స్పెషల్ అయితే కాస్తాలండి. కాస్తాలు చాలా స్పెషల్గా ఉంటాయి, ఇక్కడ తయారవుతాయి. అది కాకుండా నాన్ రోటీస్ కూడా ఇక్కడ ఫేమస్ అండి. ఇక్కడ ఈ పిచ్చి గుళ్ళు అనేది మన ఎక్కువగా హిందువులు కూడా చారు కింద పెడతారని ఈయన చెప్తున్నారు. ఇలా అయితే ముస్లిం షాదీ కోసం ఫస్ట్గా చేయడం మొదలు పెట్టారంటే ఇప్పుడు అయితే మాత్రం హిందువులు అందరూ కూడా దీన్ని విరివిగా కొనడం, ఇక్కడ స్పెషల్ ఐటెంగా తీసుకుని వెళ్తుంటారు. ఈ తయారీ ఎలాగనేది కూడా మనం చూసాం కదా. ఈ వీడియో చూసేవారంతా కూడా ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇటువంటి మరిన్ని వీడియోలు ఇవ్వడానికి నేను ఎప్పుడు కూడా ప్రయత్నిస్తూ ఉంటాను. Thank you friends.
Akbar Ali అండి నెంబర్.
ఇంకేం కావాలి సార్? ఈ గరాజీలు వద్దా? స్పెషల్ బెల్లం ఉన్నాయి. ఫేమస్, ఈ ఊరు ఫేమస్. బెల్లం దొరుకుతాయి నా దగ్గర. బయట అయితే పంచదార ఉంటాయి, నా దగ్గర బెల్లం స్పెషల్ అన్నమాట. ఓకే సార్, మళ్ళీ వచ్చినప్పుడు next time. Okay sir, thank you. Start చేస్తాను నేను, అన్ని కావాలంటే. మార్నింగ్ 9:30కి స్టార్ట్ చేస్తాను.
Thank you sir.
Okay sir.